అందరికీ నమస్కారం. సంపదకు ప్రతిరూపం లక్ష్మీదేవి. అమ్మవారిని ధనలక్ష్మిగా మనం ఎప్పుడూ కొలుస్తుంటాం. మరి అమ్మవారికి గుడ్లగూబ వాహనంగా ఎలా మారింది? ఎవరికైనా అష్ట ఐశ్వర్యాలు సిద్ధించాలంటే లక్ష్మీదేవిని పూజించమని చెబుతుంటారు పండితులు. ముక్కోటి దేవతల్లో లక్ష్మీదేవికి ఉన్న ప్రాధాన్యం అంతా ఇంతా కాదు. ధనలక్ష్మిగా ప్రతి ఒక్కరిని కరుణించే అమ్మకు పూజలు చేస్తుంటారు ప్రతి ఒక్కరు. దేవతల్లో ప్రతి ఒక్కరికి ఒక వాహనం ఉంటుంది. అలాగే లక్ష్మీదేవికి గుడ్లగూబ వాహనంగా ఉంది. గుడ్లగూబలు రాత్రివేళ మాత్రమే స్పష్టంగా చూడగలవు. చాలామంది గుడ్లగూబను వ్యతిరేక శక్తిగా భావిస్తారు. గుడ్లగూబ అరుపు మంచి శకునం కాదంటారు. మరి అలాంటి గుడ్లగూబను లక్ష్మీదేవి అమ్మవారు వాహనంగా ఎందుకు మార్చుకున్నారు? అసలు లక్ష్మీదేవికి గుడ్లగూబ వాహనంగా ఎలా అయిందో ఇప్పుడు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పురాణాల్లో లక్ష్మీదేవికి గుడ్లగూబ వాహనంగా ఎలా మారిందో ఒక కథ చెబుతుంది. ఒకప్పుడు కౌశికుడు అనే గొప్ప విష్ణు భక్తుడు ఉండేవాడు. అతడు గొప్ప సంగీత విద్వాంసుడు. సుమధురమైన తన గాన మాధుర్యంతో శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకున్నాడు. స్థూల శరీరాన్ని వీడిన తర్వాత విష్ణులోకాన్ని చేరుకున్నాడు. శ్రీహరి తన ప్రియ భక్తుణ్ణి స్వాగతించి అతని గౌరవార్థం అంతరంగిక సంగీత సభ ఒకటి ఏర్పాటు చేశాడు. ఆ సభలో దేవర్షి నారదునికి ప్రవేశం లభించలేదు. తుంబురానికి సకల మర్యాదలతో స్వాగతం చెప్పారు. తనకు ప్రవేశం లేకపోవడం అటుంచి తన ప్రత్యర్థి అయిన తుంబురునకు స్వాగత సత్కారాలు లభించడం చూసిన నారదుడు మండిపడ్డాడు. అయినా తమాయించుకొని లక్ష్మీదేవి మందిరంలో నుంచి లోనికి పోవడానికి ప్రయత్నించాడు. అక్కడ కూడా ఆ దేవి చెలికత్తెలు అడ్డుపెట్టారు. దాంతో నారదుడు ఆ మహాలక్ష్మిని శపించాడు. అది తెలిసిన వెంటనే లక్ష్మీనారాయణులు నారదుని ముందు ప్రత్యక్షమయ్యారు. తమను మన్నించమని వేడుకున్నారు. అప్పటికి నారదుని కోపం శాంతించింది. తన తొందరపాటుకు పశ్చాత్తాపం మొదలైంది. శరీరమంతా చెమటలు పట్టాయి. కీలెరిగి వాత పెట్టడం బాగా తెలిసిన నారాయుడు చేసిన దానికి సిగ్గుపడుతున్న నారదుని చూసి అన్నాడు, నారదా, నీ కోపకారణం నాకు తెలుసును. నిజానికి భక్తి జ్ఞానములందు శీలవర్తనములందు తుంబురుడు నీకన్నా కపటి కాడు, గర్విష్టి కాడు. కపట భక్తిని ప్రదర్శించు వారెన్ని తీర్థాలు సేవించినప్పటికీ వ్యర్థం. భక్తి శ్రద్ధలతో నన్ను కొలుచు వార్లకు అవశ్యం వశ్యుడనే సంగీతం చేత నన్ను చేరవచ్చునని చాటి చెప్పుటకే కౌశిక తుంబురులను నేను సత్కరించాను. నీ శాపానికేమీ బాధపడటం లేదు. లోకహితమే జరుగుతుంది. చింతించవద్దు. నారదునికి అప్పటికి జ్ఞానోదయమైంది. ఓ దేవదేవా! నా తప్పులను క్షమించుము. అవివేకి వలె ప్రవర్తించాను. నన్ను కాపాడుము. తుంబుర కౌశికుల వలె సంగీతంలో మేటినైతే ఇంతటి విపరీతం జరిగి ఉండేది కాదు కదా అంటూ కట్టలు తెంచుకొని ప్రవహిస్తున్న కన్నీటి వరద మధ్య నారదుడు నారాయణుని పాదాల మీద పడ్డాడు. భక్తుని పశ్చాత్తాపం భగవంతుని హృదయాన్ని కరిగించింది. తన దివ్య హస్తాలతో నారదుడిని పైకి లేపాడు. ధైర్యం చెప్పాడు. సంగీతం నేర్చుకోవాలన్న కుతూహలం నిజంగా ఉంటే తను చెప్పినట్లు చెయ్యమన్నాడు. ఉత్తరాన మానస సరోవరానికి అవతల ఒక పర్వత శిఖరముంది. దానిమీద ఒక దివందం ఉంది. ఆ ఉలకపతికి శుశ్రూష చేసి సంగీతంలో మేటివి కమ్మని దీవించాడు. శ్రీమన్నారాయణునికి కృతజ్ఞతలు ప్రకటిస్తూ చేతులు జోడించిన నారదుడు సెలవు పుచ్చుకున్నాడు. వెంటనే మనోవేగంతో మానస సరోవరం చేరుకున్నాడు. కమ్మని సంగీతం అస్పష్టంగా వినిపిస్తుంది. తెరలు తెరలుగా వస్తున్న ఆ గాన మాధుర్యాన్ని పట్టుకొని అవలిగిరి శిఖరం చేరాడు. గాంధర్వ, కిన్నెర, కింపురుష, అప్సరసలుందరో అక్కడ సంగీతాభ్యాసం చేస్తున్నారు. వారి మధ్య గురుపీఠం మీద దివ్యకాంతులతో ప్రకాశిస్తున్న గానబంధు నారదుణ్ణి చూడగానే వినయంతో ఆసనం దిగి ఎదురు వెళ్ళాడు. ఆనందంగా ఆసనం చూపి కుశల ప్రశ్నలు వేశాడు. తమరి రాకకు కారణం చెప్పమని ప్రార్థించాడు. నారదుడు గానబంధు వినయానికి, సంగీత పాటవానికి ఆశ్చర్యపోయాడు. తనకు తెలియని ఈ సంగీతవేత్త ఎవరని ఆలోచనలో పడ్డాడు. అతడెవరైతేనేం తనకు కావాల్సింది సంగీత విద్య. ఉలకపతికి నమస్కరించి జపతపాదులకు సాధ్యం కాని శ్రీహరిని తుంబుర కౌశికులు గానమాధుర్యంతో వశం చేసుకున్నారని, తనకు అలాంటి దివ్యగాన విద్యను ప్రసాదించమని వేడుకున్నాడు. గానబంధు నారదుని ఆంతర్యం గ్రహించి ముందు తనెవ్వరో వివరింపసాగాడు. పూర్వం భువనేశుడనే రాజు ఉండేవాడు. అతడు చాలా జాలి కలిగి ఉండేవాడు. ధర్మవర్తనుడు. సాంప్రదాయానుసారం ధర్మకార్యాలన్నీ క్రమం తప్పకుండా నిర్వహించాడు. అటువంటి ఉత్తమ పాలకుడు సంగీతాన్ని మాత్రం నిషేధించాడు. ఎవరైనా గానాలాపన చేస్తే మరణశిక్ష విధించమని మంత్రులకు చెప్పాడు. భగవంతుని కూడా భక్తి గీతాలతో స్తుతించకూడదని చాటించాడు.
ఒకరోజు హరిమిత్రుడనే భక్తుడు రాజ ఆజ్ఞను మర్చిపోయి భగవంతుణ్ణి కీర్తిస్తూ గానం చేశాడు. ఆ గాన మాధుర్యంలో మునిగిపోయిన ప్రజలు కూడా పాడకూడదన్న విషయాన్ని మర్చిపోయారు. వెంటనే రాజభటులు వచ్చారు. హరిమిత్రుణ్ణి రాజు ముందు నిలబెట్టారు. రాజు ఆలోచించాడు. పాడినవాడు బ్రాహ్మణుడు. బ్రహ్మహత్య మహాపాపం. మరణశిక్షతో సమానమైనది. రాజ్య బహిష్కరణ. ఇలా ఆలోచించి హరిమిత్రుని సంపదనంతా స్వాధీనం చేసుకొని రాజ్యం నుండి వెలగొట్టాడు. కాలచక్రం తిరగడం మానదు కదా! కొంతకాలానికి రాజు మరణించాడు. పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు. అలాగే గిట్టిన ప్రాణి కూడా పుట్టక తప్పదు. నరుడుగా మరణించిన రాజు గుడ్లగూబగా జన్మించాడు. దివాంధ జన్మ కాబట్టి రాత్రులందే ఆహారం సంపాదించుకోవాలి. తిండి ఒక సమస్యగా తయారైంది. ఒకసారి 4 రోజులైనా ఆహారం దొరకలేదు. ఆకలి దుర్లభమైపోయింది. చివరికి మరణాన్ని ఆహ్వానించాడు. అతడు పూర్వ జన్మలో చేసుకున్న సుకృతం వల్ల మరణదేవుడైన యమధర్మరాజు వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. ప్రాణం తీయకుండా ఎదురుగా నిలబడ్డ యముణ్ణి చూసి, ధర్మరాజా, ఎందుకు ఈ విధంగా నన్ను బాధ పెడుతున్నావు? నేను గత జన్మలో రాజుగా ప్రజలపై ఎంతవరకు దయాదాక్షిణ్యాలు చూపించాలో అంతవరకు చూపించాను. నీవెందుకు నాపై దయ చూపవు అన్నాడు భువనేశుడు. దివాంధ స్థితికి యమధర్మరాజు జాలిపడ్డాడు. తను చేసిన తప్పేమిటో తెలియకుండా ఎవరైనా శిక్ష అనుభవించడం ధర్మం కాదు కదా! తెలిసినప్పుడే కదా పశ్చాత్తాపం కలిగేది. అలా ఆలోచించి అసలు విషయం చెప్పాడు. దివాంధమా, నీవు రాజుగా ఉన్నప్పుడు అనేక సత్కార్యాలు చేసిన మాట నిజమే. కానీ పరమాత్ముని వేద మంత్రాలతో మాత్రమే స్తుతించాలని శాసించడం నీ మూర్ఖత్వం. పరమ పావనమైన సంగీతంతో హరికీర్తన చేసి హరిమిత్రుణ్ణి శిక్షించిన పాపం తక్కువేమీ కాదు. ఆ పాప ఫలితం కొండంతై నీకు లభించిన పుణ్యఫలానికి మించిపోయింది. అదే నేడు నిన్ను పట్టి పీడిస్తుంది. విష్ణుభక్తులకు చేసిన కీడు నీకీ అవస్థ తెచ్చిపెట్టింది. దీని నుండి బయటపడడం ఎవరికీ సాధ్యం కాదు. సమవర్తి చెప్పింది విన్నాక గాని దివందానికి తాను చేసిన తప్పేమిటో అర్థం కాలేదు. ఏ మార్గంలోనైనా భగవంతుణ్ణి స్తుతించవచ్చన్న జ్ఞానం కలిగింది. చేసిన తప్పుకు క్షమించమని, ఎలాగైనా బయటపడే మార్గం చూపించమని ధర్మదేవుడి పాదాల మీద పడ్డాడు. యముని హృదయం కూడా ద్రవించింది. ఉలకరాజా, చేసిన తప్పుకు శిక్ష అనుభవింపక తప్పదు. దీనికి మించిన శిక్ష అనుభవించినచో శిక్షకాలం తగ్గుతుంది. అంగీకరిస్తే ఆ గుహలోకి వెళ్ళుము. అందులో నీ గత జన్మ దేహముంది. అందుండి రోజుకు కొంత మాంసాన్ని చీల్చుకొని భక్షించు. అది పూర్తి అయిన తదనంతరం నీకు శుభం కలుగుతుంది అని దీవించి వెళ్ళాడు.
ఓ మహర్షీ! ఆ దురదృష్టవంతుడను నేనే. ఆ తర్వాత నేనొక రోజున నా శవం వద్ద కూర్చొని వుండగా దివ్య తేజస్వియైన ఒక బ్రాహ్మణుడు రథంలో పోతూ నా ముందున్న శవంను చూసి రథాన్ని నిలిపాడు. దగ్గరకొచ్చి చూసి ఇది భువనేశుని కాయం వలె ఉన్నది. ఇక్కడెలా పడి ఉంది? దీనిని ఈ పక్షి భక్షించుట ఏమి? అంటూ ఆశ్చర్యాన్ని ప్రకటించాడు. అప్పటికి నేను ఆ విప్రుణ్ణి గుర్తించాను. అతడు నా చేత బహిష్కరించబడిన హరిమిత్రుడు. వెంటనే అతని పాదములపై పడి ప్రార్థించాను. తప్పుకు క్షమించమని అడిగాను. దుఃఖాశ్రువులు నేలరాలుతుండగా యమధర్మరాజు తెలియజెప్పిన విషయమంతా వివరించాను. హరిమిత్రుడది విని చలించిపోయాడు. తన అంతరంగ భావనకు అనుగుణంగా ఇలా పలికాడు. నీ బాధలు చూస్తుంటే నాకెంతో విచారం కలిగింది. నీవు నా యెడల చూపిన కాఠిన్యం నేను ఆ రోజే మరిచాను. నీవు అనుభవించిన బాధలిక చాలు. ఈ క్షణం నుండి నీకు బాధ అన్నది లేకుండునుగాక. గొప్ప సంగీత విద్వాంసుడవై లోకంలో ఉత్తమ సంగీత విద్యను బోధించుదువుగాక అంటూ అతడు నా కృతజ్ఞతను స్వీకరించి వైకుంఠానికి వెళ్ళాడు. వారి దీవెనలు ఫలించి నేను ఇట్లున్నాను అంటూ గానబంధు తన కథనంతా వివరించాడు. ఆ తర్వాత నారదుడు గానబంధు విద్వాంసుని శిష్యుడయ్యాడు. తొలి రోజునే సంగీతం ఎలా నేర్చుకోవాలో అన్న విషయం మీద పాఠం చెప్పాడు. సంగీతం ఓ దివ్యకళ అన్నాడు. తపంతో గాని తామసంతో గాని అది పట్టుబడదన్నాడు. కళ కోసం జీవితాన్ని అర్పించాలి అన్నాడు. కష్టపడి నిరంతరం సాధన చేస్తే ఎవరైనా అపురూపమైన ఈ కళలో ఆధిక్యం సాధించవచ్చన్నాడు. గౌరవ భావం మొహంలో ఉట్టిపడుతుండగా వినయంగా తలవంచుకొని ఆలకించాడు నారదుడు. ఆ సాధన అలా వెయ్యేళ్ళు గడిచాయి. కఠోరమైన దీక్షతో నారదుడు 3,60,006 రాగాలలో మంచి ప్రావీణ్యం గడించాడు. సహపాఠులంతా పొగిడేస్తుంటే సంగీతంలో ఇక తనకు తిరుగు లేదనే గర్వంతో ఉబ్బిపోయాడు. అమిత ఆనందంతో గురువును చేరి కృతజ్ఞతలు చెల్లించాడు. గురుదక్షిణ చెల్లిస్తాను. ఏమి కావాలో సెలవిమ్మన్నాడు. ఎంతటి కోరికైనా సంశయింపవద్దన్నాడు. శిష్యుని పలుకులు విన్న ఆ గురువు ఎంతగానో సంతోషించాడు. ఓ మహర్షీ! దేవర్షులైన మిమ్ము నేనేమి కోరగలను? దివంగతమునకు వలసిన అవసరములేమి ఉంటాయి? శిష్యుడవైనందున ఏదో ఒకటి కోరుకొనక తప్పదు. ఈ ధరాతలం నిలిచి ఉండునంతవరకు సంగీత కళతో పాటు నేను సహితం లోకంలో గుర్తుండేలా వరం ప్రసాదింపుము.
అని మనసులోని మాట బయటపెట్టాడు. నారదుడు విశాలంగా నవ్వాడు. గురువర్యా! ఇది మరి చిన్న కోరిక. ఈ చిరు కోరిక మీకున్న సంగీత పాండిత్యం తీర్చగలదు. శిష్య ప్రశిష్యకోటి వలన భూతలమైన సంగీత కళ నిలిచియున్నంతవరకు మీ కీర్తికి చ్యుతి లేదు. మీరు చేసిన ఈ మహా ఉపకారమునకు గురుదక్షిణగా లక్ష్మీనారాయణుల కటాక్షం, వారి సేవా భాగ్యమును, శాశ్వత సన్నిధానం ప్రసాదిస్తున్నాను. ప్రళయం సంభవించిన వేళ శ్రీ మహావిష్ణువుకు గరుత్మంతుని వలె శ్రీ మహాలక్ష్మికి నీవు వాహనమై తరింతువుగాక అంటూ శిష్యునిగా కానుకను, దేవర్షిగా వరమును సమర్పించి సెలవు తీసుకున్నాడు. ఆ విధంగా గానబంధు అనే గుడ్లగూబ లక్ష్మీదేవికి వాహనమైంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథ విన్నారో వారికి ఆ లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.